చూడాలి. ఈ కుక్క కరిచింది, మాదే కుక్క. అది దానికి ఏం లేచింది ఏమో. వినాయకుడు ఎంత బాగున్నాడు చూడండి. ఇక్కడ రోడ్ బ్లాక్ ఇంజక్షన్లు అయితే వేయించి త్రివేణి రంగంలోకి దిగింది. టూ మినిట్స్ అయిపోతుంది ఇప్పుడు వర్క్. అమ్మా వత్తలే, కలుపు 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 అయిపోయింది. హాయ్ హలో నమస్తే వణకం సలాం వాలేకుమ్. This is your Triveni. Welcome to my YouTube channel T L J. T L J అంటే ఆగం కాకుండా టీఎల్జే అంటే త్రివేణి లైఫ్ జర్నీ. మా మామకి కుక్క కరిచింది, మాదే కుక్క. అది దానికి ఏం లేచింది ఏమో, కుక్క కరిచింది నిన్న ఈవినింగ్. నిన్న ఈవినింగ్ టీటీ ఇంజక్షన్ చేయించిన. కానీ ఆ డాక్టర్ ఏం సజెస్ట్ చేసిండు, ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి డోసెస్ అయితే తీసుకోవాలా అనేసి చెప్పిండు. అందుకనేసి ఇప్పుడు హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నా. ఆ కుక్క మాదే, మాదే టామీ మాదే. కాకపోతే దానికి ఏమైందో ఏమో అర్థం కాలే, కొరికేసింది అది. అందుకే కాలికి కొరికింది, హాస్పిటల్కి తీసుకెళ్తున్నా. నిన్నైతే ఇంజక్షన్ చేయించిన టీటీ, అక్కడ కూడా అదే చెప్పాలి ఇక మళ్ళీ. ఓకే వెళ్దాం పదండి. స్టార్ట్ అయిపోయినా పోతున్నాం హాస్పిటల్కి. ఆ కుక్క కరుసుడు ఏమో కానీ ఇప్పుడు అది ఎట్లా డోసెస్ ఇస్తారో కూడా తెలియదు. ఎన్ని చాలా రోజులు అవుతుంది తీసుకొని కూడా. ఇప్పుడు అవి ఎట్లనో కూడా తెలియదు. పోయి ఆడ గవర్నమెంట్ హాస్పిటల్ చూపించి చూడాలి. కుక్కలేదు నాయమడారు, అవి రెండు కుట్టుకుంటే నా భయం వేసింది. మామ బండి మీద ఆడున్నాడు. ఇదంతా గలీజ్ ఉంది రోడ్డు అనేసి వెళ్తున్నాం ఇప్పుడు. ఎందుకే ఈడ ఎక్కలేను, ఆ గుంతలు ఉరుకుతుంది, దుబుకు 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 అంటది. ఎక్కలే, ఆడిపోయినాక ఎక్కుతా అనేసి అన్న. అందుకడ పోయి ఆగిండు. పోతున్నా ఇప్పుడు స్పీడ్గా పోయి హాస్పిటల్. ఎవరు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇలా సండే ఇంకా హాస్పిటల్ అదేంది ఏమో అర్థమే కావట్లేదు. అయితే పోతున్నా, గోయింగ్ పోతున్నాం. రోడ్డుకి వచ్చేసిన, మెయిన్ రోడ్కి. మా మామ స్పీడ్గా తీసుకుపోతున్నాడు. వినాయకుడు ఎంత బాగున్నాడు చూడండి. మొత్తం ఇక వినాయకులే కనిపిస్తారు ఏడ పట్టినా కానీ. వచ్చేసినాం ఇంకా దగ్గరికి. ఇంకా కొంచెం దూరం పోతే వచ్చేస్తుంది హాస్పిటల్. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాం. బా సిగ్నల్ పడింది. ఇక్కడ రోడ్ బ్లాక్, వినాయకుడిని కూర్చోబెట్టిర్రు. అందుకనేసి మళ్ళీ వెనకకి వెళ్ళిపోతున్నాం, వేరే రూట్ నుంచి వెళ్ళాలి. ఏదో మళ్ళీ సందులోకి తీసుకుపోతున్నాడు, ఎటు పోతామో తెలియదు. నేను కూడా ఫస్ట్ టైం ఇటు రావడం. అమ్మో నా కాళ్ళు ఎట్లా వెళ్తాయేమో. దిగన్నా ఓపీ తీసుకోవాలి ఇప్పుడు. ఓపీ తీసుకోవాలి. ఎవరైనా ఏమైనా అంటారేమో అని భయం వేస్తుంది. అయ్యో ఓపీ లేవని పైకి తీసుకెళ్ళిన. మళ్ళీ అక్కడ ఒక అంకుల్ని అడిగితే కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇస్తారు అనేసి అన్నాడు. అడిగే వీడియో ఇద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఆ సిస్టర్ ఏమైనా అంటదేమో అనేసి భయం వేసి ఏం చే తీయలేను. అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. ఆ ఎమర్జెన్సీ వార్డ్ దగ్గరికి పోగానే ఇట్లా తడుకు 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 అనిపిస్తుంది. ఎందుకంటే మా డాడీని జాయిన్ చేసింది ఇక్కడనే, మన ఇక్కడికే తీసుకొచ్చినాం హాస్పిటల్కి ఎమర్జెన్సీలో. అక్కడికి రాగానే భయం వేస్తుంది ఎందుకో ఏమో. ఈ స్కూటీ హ్యాండిల్ లాకేసి ఈ అన్న అడ్డం పెట్టారు బండ్లన్నీ, ఎట్లా తీసుకోవాలి? ఇంకొకళ్ళ బైక్ చాలే, వెళ్ళేటప్పుడు స్టార్ట్ చేస్తా, ఆగండి కొంచెం చూడండి. అది ఏ సందులోనో పెట్టిర్రు బైక్ తీసుకోయి, బైక్ అటు స్కూటీ ఎక్సెల్ మాది బుల్లెట్ బైక్ ఎన్నో పెట్టిర్రు. ఇప్పుడు దాని ఆ సందులోకి ఎట్లా తీయాలి? ఇది అడ్డం పెట్టారు, అది అడ్డం పెట్టిర్రు, ఇది ఇది పక్కకు తీసి పెట్టిండు. వచ్చేసినాం బయటకి హాస్పిటల్ నుంచి, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఈరోజు సామాన్లు తీసుకుంటావా? నేను ఇంటికి ఎందుకు తీసుకోపోతున్నా? సామాన్లు తీసుకుంటాడంట. ఇక అదే ఇడ్లీకి వచ్చిండు, ఈరోజు సండే కదా షాప్ తీయలేరంట, అందుకని వచ్చేసిండు హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకోవడానికి. ఇంకా డేట్స్ రాసి ఇచ్చారు, అంటే లెవెన్కి ఫిఫ్టీన్కి నెక్స్ట్ మంత్ ఫైవ్కి రావాలనేసి ఇంజక్షన్ చేసుకోవాలంట. ఈ భుజంకొకటి ఈ భుజంకొకటి ఇచ్చిండు, ఇచ్చింది అక్క. మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా రావాలి అని చెప్పింది. టాబ్లెట్స్ ఏమైనా ఇస్తారా సిస్టర్ అని అడిగితే టాబ్లెట్స్ లేవేం లేవు పాప అని పాప నేను పాప. అందరూ నాకు కొత్త కొత్త పేర్లు పెట్టేసారు. మన లైవ్లో కూడా, ఇన్స్టా లైవ్లో కూడా కొత్త కొత్త లైవ్లు. ఈరోజు లైవ్కి రావాలి యూట్యూబ్లో, బట్ ఈ హాస్పిటల్కి వెళ్తున్నా అనేసి ఇక లైవ్ స్టార్ట్ చేయలేదు, సారీ లైవ్కి రాలేనందుకు. అందరికీ చెప్పిన ఇన్స్టాగ్రామ్లో లైవ్కి వస్తున్నా అని.
కానీ ఈరోజు ఈ చిన్న వర్క్ ఉండడం వల్ల రాలేకపోయినా, నెక్స్ట్ టైం ఖచ్చితంగా వస్తాం. తీయడయ్యా ఆయన షాపు, ఆయన షాప్ తీయలేదంట, అందుకని సామాన్లు తీసుకురాలి. ఈరోజు సండే కదా, అందుకని బంద్ పెట్టినారు. కానీ సామాన్లు తీసుకున్నాం, ఇడ్లీ రవ్వ, మైదా పిండి అవన్నీ తీసుకున్నాం. ఆడ చాలా మంది ఉండే, లేట్ అయింది ఇప్పటికే. వెళ్తున్నాం ఇంటికి. ఇక్కడ ఫుల్ రష్. వచ్చేసాం మా ఇంటికి. వెనుక ఉన్నాం, మా ఇంటి వెనకాల. ఆఫ్టర్నూన్ మా మామని ఇంటికి తీసుకొచ్చినాక డ్రెస్ చేంజ్ చేసుకొని ఫుడ్ తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా ఫోర్ అవుతుంది. డైలీ మేము ఈ ఫోర్ ఓ క్లాక్ ఏం చేస్తామో ఇప్పుడు చూపిస్తాం మీకు, రండి. అసలు ఏం చేస్తున్నామంటే పిండి రుబ్బుతున్నాం. ఇడ్లీ బజ్జీ చేస్తాం కదా మేము, ఆ పిండి రుబ్బుతున్నాం అన్నట్టు. డైలీ ఫోర్ ఓ క్లాక్కి ఈ వరకే వేసుకుంటాం, ఫోర్ త్రీ ఫోర్కి అట్లా. అంటే ఇక వెదర్ని బట్టి రుబ్బుతారు. ఇప్పుడు ఈ చేతి తీసేసినాకో పప్పు మొత్తం కింద పోతుంది, మొత్తం గలీజ్ అవుతుంది ఇల్లంతా. అయ్యయ్యో పడిపోతుంది పడిపోతుంది, నీళ్ళు బాగా పోసినట్టుంది రా నాయన, మొత్తం మీ చేతి మీద మొత్తం చుట్టుతుంది. ఓ షర్ట్ అమ్మో సౌండ్ వస్తుంది, ఏందో ఏందేందో ఏస్తుందిరా నాయన. షర్ట్ నువ్వు అంత స్పీడ్గా వస్తే నా చేతి నొప్పులే. అయ్యి మమ్మీ ఇంతింత పోస్తే ఎట్లానే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తుందో మొత్తం. దాన్ని నిండా పోసేసాను జల్ల. మమ్మీ రవ్వ నేను కలుపుతా, ఇది నువ్వు కలుపుకో, మైదా రవ్వ నేను కలుపుతా, సరేనా? అది మైదా కలుపుకో, ఏ నేను రవ్వ కలుపుతా.
సరే సరే సరేనే
చెప్పా చెప్పమంటే చెప్తలే చూడు, మాటలు రా మాటలు రానట్టు మూగదాని లెక్క ఉండగాకు.
సరే కలుపుదా.
నాకైతే తోడని కొత్తలే, చేతులు బుల్లి చేతి అయిపోయింది. చూడండి ఇప్పుడు త్రివేణి రంగంలోకి దిగింది. టూ మినిట్స్ అయిపోతుంది ఇప్పుడు వర్క్. మా అమ్మ ఎట్లా చేస్తే అట్లా చేద్దాం. అమ్మ వత్తలే వత్తలే మమ్మీ. బువ్వ కలిపినట్టు కలుపుదాం మనం ఇప్పుడు. కలుపు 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 అయిపోయింది రా నాయన. కలపడం ఈజీ, అది కలపడం. అమ్మో అది కలిపిన ఒక రోజు చేతు నొప్పి రెండు రోజులు తగ్గలేదు. మనం ఎట్లా ఇగో మనం చేసుడు తక్కువ, హెచ్చులే హెచ్చులు వేయడం.
అయిపోయింది నా పని, ఆమె వేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇక రోజు మేము ఇక ఫోర్ ఓ క్లాక్కి ఈ వర్క్ వేసుకుంటాం. అండ్ దాని తర్వాత అమ్మ మిరపకాయలు వేయించుకుంటుంది, నేను ఇంట్లో పని చేసుకొని ఫ్రెష్ అయ్యి కూర్చొని టీవీ చూస్తాం. ఇంతటితో ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నా. అంటే ఇప్పుడు ఇది రుబ్బి పెట్టినాం కదా, ఏం చేస్తారని మీకు డౌట్స్ రావచ్చు. మార్నింగ్ ఆ పిండితోటి ఏం చేస్తారో రేపు మార్నింగ్ చూపిస్తాం. ఎర్లీ మార్నింగ్ చేస్తారనమాట త్రీ ఓ క్లాక్కి. అది ఎలా చేస్తారు అనేసి నేను నెక్స్ట్ వీడియోలో చేస్తా, ఓకేనా? అంతవరకు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, see the next video. Bye.